బలోద్ జిల్లాలోని దొండినగర పంచాయతీలో ఉన్న Roman Catholic Nirmala convent school principal ఒక విద్యార్థి నిర్లక్ష్యం కారణంగా అతడిని మందలించారు. అయితే ఆ విద్యార్థిలో మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో ప్రిన్సిపాల్ చేసిన ఈ పనిని కొందరు మతోన్మాదులు వేరే కోణంలో చూసి స్కూల్ ముందు ప్రిన్సిపాల్కు వ్యతిరేకంగా నిరసన చేపట్టారు. ఈ విషయం తీవ్రమై పోలీసులు జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. పోలీసులు వచ్చిన తర్వాతే పరిస్థితి అదుపులోకి వచ్చింది. ఈ సంఘటనలో గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఒక ప్రిన్సిపాల్ పిల్లలను సరిదిద్దే ఉద్దేశంతో ఏదైనా చర్య తీసుకున్నప్పుడు కూడా మతోన్మాదులు నిరసనలకు దిగితే అది భవిష్యత్ తరాల మీద ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. చిన్నతనంలోనే పిల్లల తప్పులను సరిదిద్దకపోతే భవిష్యత్తులో ఆ తప్పులు మరింత పెద్దవిగా మారతాయి. దీనివల్ల ఆ ఒక్క విద్యార్థి భవిష్యత్తుపైనే కాకుండా మన భవిష్యత్ తరాలు కూడా ఇలాంటి ఎన్నో తప్పులు చేస్తుంటాయి. ఎందుకంటే వారిని ఆపేవాళ్లు ఎవరూ ఉండరు. ఒకవేళ ఎవరైనా ఆపడానికి ప్రయత్నిస్తే వారిపై ఇలాగే నిరసనలు జరుగుతాయి. ఈ మతోన్మాదుల నిరసన దురదృష్టకరం మరియు రాజ్యాంగ విరుద్ధమని చెప్పడం సబబే.